యువత భవిష్యత్తుకు నక్సలిజం పెద్ద శత్రువు. దేశంలో నక్సలిజం మాట లేకుండా చేస్తామంటున్న అమిత్ షా. దేశాభివృద్ధికి, శాంతి భద్రతలకు, యువత ఉజ్వల భవిష్యత్తుకు నక్సలిజం అతిపెద్ద శత్రువని కేంద్ర హోంమంత్రి అమిత్ షా వ్యాఖ్యానించారు. ఛత్తీస్గఢ్లోని కాంకేర్ జిల్లాలో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్లో ఇరవై తొమ్మిది మంది మావోయిస్టులు మరణించారు. మావోయిస్టులతో జరిగిన ఎన్కౌంటర్లలో ఇదే అతిపెద్దది. భద్రతా బలగాలు జరిపిన ఈ ఆపరేషన్ విజయవంతంగా సాగిందని అమిత్ షా పేర్కొన్నారు. భద్రతా సిబ్బంది ధైర్య సాహసాలను ప్రశంసించారు. మోడీ ప్రధాని అయినప్పటి నుండి నక్సలిజం, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం నిరంతరం ప్రచారం చేస్తోంది. ఛత్తీస్గఢ్లో బీజేపీ ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఆ ప్రచారం మరింత ఊపందుకుంది. రెండు వేల పద్నాలుగు నుండి క్యాంపులు నిర్వహించడం ప్రారంభించామని అమిత్ షా తెలిపారు. రెండు వేల పంతొమ్మిదిలో మళ్లీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు మూడు నెలల్లో రెండు వందల యాభై శిబిరాలు ఏర్పాటు చేశామని, ఛత్తీస్గఢ్లో ఎనభై మంది నక్సలైట్లు మరణించారన్నారు. నూట ఇరవై ఐదు మందికి పైగా అరెస్టు చేశారని, నూట యాభై మందికి పైగా నక్సలైట్లు లొంగిపోయారని అమిత్ షా తెలిపారు. నక్సలైట్లపై ఈ చర్య భవిష్యత్తులోనూ కొనసాగుతుందని, అతి తక్కువ సమయంలో ప్రధాని మోడీ నాయకత్వంలో దేశం నుండి నక్సలిజాన్ని నిర్మూలిస్తామనే పూర్తి విశ్వాసం తనకు ఉందని అమిత్ షా అన్నారు. కాంకేర్ నక్సలైట్ ఎన్కౌంటర్పై ఐజీ బస్తర్ పి సుందర్రాజ్ మాట్లాడుతూ, భద్రతా బలగాలకు నక్సలైట్లకు మధ్య దాదాపు నాలుగు గంటల పాటు ఎన్కౌంటర్ జరిగిందని చెప్పారు. డిఆర్జీ, బీఎస్ఎఫ్ బృందాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టి ఇరవై తొమ్మిది మంది నక్సలైట్లను హతమార్చాయన్నారు. హతమైన నక్సలైట్లలో పదిహేను మంది మహిళలు, పద్నాలుగు మంది పురుషులు ఉన్నారని, ఘటనా స్థలం నుండి భారీ ఎత్తున ఆయుధాలు, మందుగుండు సామాగ్రి స్వాధీనం చేసుకున్నారన్నారు.